హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మనము Free Bit Coin Mining App గురించి తెలుసుకుందామండి. ఎటువంటి పెట్టుబడి లేకుండా మనము కేవలము మన ఇంటర్నెట్ ఉపయోగించుకొని కొంత సమయాన్ని వెచ్చించి ఫ్రీగా బిట్ కాయిన్ సంపాదించుకునే అవకాశాన్ని ఈరోజు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తున్నానండి. మరొకసారి గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టొద్దు. దయచేసి ఈ పాయింట్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టొద్దు. ఇక్కడ మీకు అయ్యే ఖర్చు మీ ఇంటర్నెట్, కొంత సమయం, ఈ రెండు మాత్రమే. ఓకేనా? ఒక్క రూపాయి కూడా పెట్టుబడి అనేది మీరు పెట్టొద్దు. ఇది ఫ్రీగా బిట్ కాయిన్ని మైనింగ్ చేసుకునే అవకాశం. ఓకేనా? ఫస్ట్గా మీరు ఇంకోండి, దానికి సంబంధించిన యాప్ ఇదనమాట. దీన్ని మీరు ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది నేను చూపిస్తాను. మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేస్తారు కదా, ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు సెర్చ్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇంగ్లీష్లో క్రిప్టో మైనర్ అని చెప్పి టైప్ చేయండి. ఓకేనా? టైప్ చేస్తే ఇదిగో చూడండి, మీకు కనపడే వాటిల్లో సెకండ్ది. ఓకేనా? ఇది ఈ సింబల్తో ఉంటుంది. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఈ సింబల్తో ఉంటుంది. ఇంకా మీకు చాలా మైనింగ్ యాప్స్ ఉంటాయి, బట్ మనం చేస్తుంది బిట్ కాయిన్ కాబట్టి ఈ సింబల్తో ఉంటుంది. మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు డౌన్లోడ్ అని ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఒక Invitation Code అడుగుతుంది. చాలామంది ఏంటంటే Invitation Code అవసరం లేదు అనుకుంటారు, ఎందుకంటే అక్కడ బ్రాకెట్లో ఆప్షనల్ అని ఉంటుంది. బట్ అలా కాదు, ఖచ్చితంగా Invitation Code అనేది మనం ఎంటర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మైనింగ్ కదా, ఇది ఫ్రీ మైనింగ్ కదా. మీ పైన ఉన్న వాళ్ళు కంటిన్యూస్గా మైనింగ్ చేస్తూ ఉంటారు. ఓకేనా? మీరు ఇప్పుడు గమనించి ఉంటే పైలో కూడా మనకు అలాగే ఉంటుంది. ఫ్రీ మైనింగ్లో మన పైన ఉన్న వాళ్ళు కూడా మనకు మైనింగ్ చేస్తూ ఉంటే మనకి కింద ఉన్న వాళ్ళకి కూడా బెనిఫిట్. బెనిఫిట్ మీన్స్ అది కేవైసీ పరంగా కానివ్వండి, ఓకేనా, స్పాన్సర్ యాక్టివ్గా లేకపోతే ఏదో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఓకేనా? సో అట్లా చాలామంది ఆ ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా Invitation Code అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి మీరు ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా మీరు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? వన్స్ మీరు పూర్తి చేసుకున్న తర్వాత మీకు నేను ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఇంకోండి, ఇలా మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా కనిపిస్తుంది. ఓకేనా? ఇంటర్ఫేస్ అనేది ఇలా కనిపిస్తుంది మీకు. ఇది కంప్లీట్గా ఫ్రీ అండి. మీరు ఎటువంటి పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా. ఎందుకంటే అక్కడ మీకు ఇంకోండి ఇక్కడ కింద స్లాట్స్ ఉంటాయి, డబ్బులు పెట్టి కొనుక్కోండి అని చెప్పి స్లాట్స్ ఉంటాయి. సో ఆ స్లాట్స్ జోలికి అసలు వెళ్ళొద్దు, ఇది కంప్లీట్గా ఫ్రీ. ఒకవేళ రేపు ఆగిపోయినా కానీ ఇది ఫ్రీ కాబట్టి మనకి ఎటువంటి నష్టం ఉండదు. మహా అంటే కొంచెం ఇంటర్నెట్ ఖర్చు అయింది, లేదంటే కొంత సమయం. ఓకేనా? సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మనం కష్టపడి పని చేసుకుంటే ఒక బిట్ కాయిన్ వచ్చినా కానీ, అంటే మనము ప్రాపర్గా బిట్ కాయిన్ వచ్చినా కానీ మనకి చాలా బెనిఫిట్ అవుతుంది అది. ఓకేనా? ఇది ఎలా విత్డ్రాల్ పెట్టుకోవాలి ఏంటనేది నేను సపరేట్గా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఓకేనా? సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఎప్పుడైతే మనం ఇట్లా ఇంటర్ఫేస్ వస్తుందో, ఓకేనా, ఇక్కడ చూడండి మీకు ఫ్రీ కంప్యూటింగ్ పవర్. ఓకేనా? ఇక్కడ మీకు రెండు బాక్సులు ఉన్నాయి. సో ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇంకోండి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, క్లైమ్ 30 Adds, రోజుకి 30 Adds చూడటం. మీరు ఏ టైంలో చూస్తా పర్లేదు, రోజుకి 30 యాడ్లు చూడాలి. ఓకేనా? సో నేను వచ్చేసి ఇక్కడ చూడండి, 21వ తారీఖు నుంచి మైనింగ్ చేస్తున్నా డైలీ క్రమం తప్పకుండా. 21, 22, 23, 24, 25, 26. ఓకేనా? 21వ తారీఖు నుంచి మైనింగ్ చేస్తూనే ఉన్నా. ఓకేనా? ఇప్పుడు చూడండి, మీకు ఎటువంటి మైనింగ్ కదలతలేదు. ఓకేనా? ఎటువంటి మైనింగ్ కదలతలా, స్టాప్ అయి ఉంది. ఓకేనా? ఎప్పుడైతే ఈ ఫస్ట్ బాక్స్ మీరు క్లైమ్ కొడతారో, స్టార్ట్ మైనింగ్ అని ఈ క్లైమ్ కొడతారో, ఇక్కడ మైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి, మీరు చూస్తుండగానే నేను ఈ క్లైమ్ బాక్స్ మీద ప్రెస్ చేస్తున్నా. ఓకేనా? క్లైమ్ బాక్స్ మీద ప్రెస్ చేశాను. ఇప్పుడు యాడ్స్ అనేది చూడటం మొదలు పెడుతున్నా. ఓకేనా? క్లైమ్ ఏం లేదు, సింపుల్గా ఏదో ఒక వీడియో ప్లే అయ్యిద్ది. ఓకేనా? ఆ వీడియో ప్లే అయిన తర్వాత మీకు పైన ఇంటూ మార్క్ వస్తుంది.
పైన ఇంటూ మార్క్ వస్తుంది. ఓకేనా? ఆ ఇంటూ మార్క్ని ప్రెస్ చేసేయండి. యాడ్ మొత్తం పూర్తయిన తర్వాత ఇంకో పైన ఇంటూ బటన్ వచ్చింది కదా, పైన ఇంటూ బటన్ వచ్చింది కదా, ఇంటూ బటన్ని ప్రెస్ చేసేయండి. ఇంకేం చేయొద్దు మీరు. ఇంకోండి ఇక్కడ క్లెయిమ్ సక్సెస్ఫుల్లీ ఒకటి అయిపోయింది. ఇక్కడ 1/30 పడింది చూసారా? ఇక్కడ మీకు పైన జరుగుతూ ఉంది చూసారా? అంకెలు కదులుతూ ఉన్నాయి, అంకెలు మారుతూ ఉన్నాయి. అలాగే సెకండ్ అది ఒక్కొక్కసారి మీకు ఇమేజే వస్తుంది, ఒక్కొక్కసారి వచ్చిన వీడియోనే మళ్ళీ వస్తూ ఉండిద్ది, ఒక్కొక్కసారి ఓన్లీ ఇమేజ్ ఉంటుంది. ఓకేనా? ఒక్కొక్కసారి ఇక్కడ టైమర్ పడిద్ది, టైమర్ పడిన వెంటనే అయిపోయిన తర్వాత ఇంటూ మార్క్ వచ్చింది, క్లోజ్ చేసేయండి. ఓకేనా? ఒక్కొక్కసారి వీడియో అయిపోయిన తర్వాత యారో బటన్స్ వస్తాయి, యారో బటన్ మీద ప్రెస్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక ఫోటో వచ్చింది, కొద్దిసేపు అలాగే ఉండండి. ఉండిన తర్వాత మళ్ళీ ఇంటూ బటన్ వచ్చింది, ఇంటూ బటన్ నొక్కండి. ఇంక మీరు ఏం చేయొద్దు. ఓకేనా? ఇంకోండి పైన ఇంటూ బటన్ వచ్చింది, ఓపిక్గా వెయిట్ చేయండి. ఇంటూ బటన్ నొక్కేసాం. ఓకేనా? అట్లా మీకు మళ్ళీ ఆ యాప్ కనెక్ట్ అయ్యేదో ఇంటూ వస్తూనే ఉంటుంది. ఇంకో చూడండి 2/30 రెండు కంప్లీట్ అయిపోయినాయి. ఇట్లా మీరు కంటిన్యూస్గా కూర్చొని చూసినా కంప్లీట్ చేసేసినా పర్లేదు, లేదంటే ఒక 3 చూసి మళ్ళీ మధ్యాహ్నం ఒక 3 చూసి సాయంత్రం ఒక 3 చూసి నైట్ ఒక రిమైనింగ్ మొత్తం పూర్తి చేసేసి, ఓకేనా, అట్లా కంప్లీట్ చేసినా పర్లేదు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మూడోది ఇట్లా ఒక ఫోటో వచ్చింది. ఓకేనా? కొద్దిసేపు ఆగిన తర్వాత పైన ఇంటూ మార్క్ వచ్చింది, ఇంటూ మార్కుని నొక్కేసేయండి. అప్పుడు మూడోది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా మీరు 30 కంప్లీట్ చేయాలి. జస్ట్ వాటిని చూడటం వరకే, మీరు వాటిని ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొనాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. 30 యాడ్స్ చూడటం వరకే. ఓకేనా? ఇలా మీరు ఫ్రీగా బిట్ కాయిన్ని మైన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఫ్రీగా బిట్ కాయిన్ని మైన్ చేసుకోవచ్చు. జనరల్గా బిట్ కాయినింగ్ మైనింగ్ అనేది ఇంకోండి ఇంటూ వచ్చింది చూడండి, ఇంటూ నొక్కేసాను, 3 అయిపోయినాయి, 3/30. ఫోర్త్ది. ఓకేనా? మళ్ళీ సేమ్ అదే వచ్చింది, అదే వచ్చింది. ఇట్లా వస్తూనే ఉంటాయి, సేమ్ అదే వస్తూనే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. వచ్చిన యాడ్ మళ్ళీ రావచ్చు, వచ్చిన వీడియోనే మళ్ళీ రావచ్చు. ఓకేనా? ఇబ్బంది ఏం లేదు. జస్ట్ మనము ఆ వీడియో ఆ యాడ్ బ్యాక్ ఎండ్లో ప్లే అయ్యి మనకి ఇంటూ బటన్ వచ్చేంత వరకు వెయిట్ చేయటం. ఒక్కోసారి టైమర్స్ పడతాయి, ఆ టైమర్ అయిపోయేంత వరకు వెయిట్ చేయటం, ఇంటూ బటన్ నొక్కటం. ఓకేనా? ఇంటూ బటన్ వచ్చేంత వరకు వెయిట్ చేయటం. ఒక్కోసారి వీడియో ప్లే అయిపోయిన తర్వాత 2 యారోస్ ఉంటాయి, ఇట్లా 2 యారోస్ ఉంటాయి ఇక్కడ. ఇంకోండి అయిపోయింది, ఇంకో 4/30, మళ్ళీ 5.
ఇక్కడ చూడండి, పైన యారో వచ్చింది కదా, పైన యారో వచ్చింది రైట్ సైడ్. ఓకేనా? యారో మీద నొక్కండి. నొక్కిన తర్వాత మళ్ళీ ఒక ఫోటో వచ్చింది, ఇంటూ బటన్ మీద నొక్కేయండి. ఇంకోండి, అట్లా 5 కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ఇట్లా మీరు 30 పూర్తి చేయాలి. ఓకేనా? మీరు ఏ టైంలో అయినా చేయండి. ఓకేనా? మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇది పూర్తిగా ఉచితం. ఓకేనా? జనరల్గా బిట్ కాయిన్ మైనింగ్ అంటే చాలా పెద్ద ప్రాసెస్. బట్ ఇదేంటంటే third party, already bit coin ఉన్న వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్తో టైఅప్ అయ్యి వాళ్ళ కంపెనీస్ తాలూకు యాడ్ ప్రమోషన్స్ అట్లా చేసుకుంటూ మనకి టాస్క్ రూపంలో ఇచ్చి మనకి బ్యాక్ ఎండ్లో బిట్ కాయిన్ అనేది మైనింగ్ జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఇలా మైనింగ్ అయిన దాన్ని తిరిగి ఎలా మనము Withdraw పెట్టుకోవాలి ఏంటనేది నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చేస్తాను. ఓకేనా? ఇది కంప్లీట్గా ఫ్రీ అండి, ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టొద్దు. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.